అమ్మా నరకం ఉందంటే ఎవడు చూశారులే అంటాం, ఆయన చచ్చిపోయిన తర్వాత ఏది ఉంటే మనకి ఎందుకులే అంటాం. ఇలాంటి స్థలం ఒకటి ఉందని నాకు అర్థమైంది. నా తమ్ముళ్ళకి చెప్పండి ఎవరైనా వెళ్ళి. ఎవరు చెప్తారు? అప్పుడు షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇక్కడికి రాకుండా ఉండడానికి మార్గం ఏంటో నీ ఇంట్లోనే ఉందన్నాడు. ఏంటది? అక్కడ మోషే రాసిన ధర్మశాస్త్రం మొదలుకొని మలాకి వరకు మొత్తం గ్రంథాలన్నీ ఉన్నాయి, పాత నిబంధన అంతా ఉంది అన్నాడు. ఒకవేళ పాత నిబంధన ఈ వ్యక్తికి తెలియకపోయి ఉంటే ఏమనాలి? అదేంటి మాకు తెలియదే, మోషే ఎవరు, ప్రవక్తలు ఎవరు అని ఉండేవాడు. తెలుసు కాబట్టి అప్పుడన్న మాట ఆయన 30, అతడు తండ్రివైన అబ్రహామా అలాగ అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుతారని చెప్పాను. అయ్యా అలా చెప్పొద్దు, ఆ బైబిల్ చదువుతుంటే మాకు బోర్ కొడుతుంది, ఆ బైబిల్ చదవడానికి మాకు అస్సలు ఏం బాగోలేదు. అలా కాదు కానీ ఈ పరదేశం నుంచి ఒకరిని పంపించు, అప్పుడు మారు మనసు పొందుతారు. ఇవన్నీ మాకు కొత్త విషయాలు కాదు, చాలా పాత విషయాలు. బైబిల్ చదువుతుంటే ఎక్కడంటే ఎక్కడ కనిపిస్తున్నాయి, అవన్నీ మాకు పాత విషయాలు. అవి చదివి చదివి మాకేం పెద్ద మాకేం అనిపించలే. అయితే ఇక్కడి నుంచి పంపిస్తే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది, అటెన్షన్గా వింటారని చెప్పాడు. అర్థమవుతుందా? మాకు తెలుసు, మోషే రాసిన ధర్మశాస్త్రం తెలుసు, ప్రవక్త రాసిన గ్రంథాలు మాకు తెలుసు. అయితే మారు మనసు మాకు రాలే. కారణం ఏంటంటే చాలా బోర్ కొడుతుంటారు చదువుతూ ఉంటే. పాప పరిహార్థ బలిగా ఒక మేకపోతుని తీసుకురావాలి, దాన్ని ఎత్తిని చేయబెట్టాలి, అది కలపాలి, ఇది కలపాలి, బోర్ ప్రభు, అది మేము చదవలేము దాన్ని. ఆ లేవీకాండం అంతా తలబట్టేసినట్టుంటుంది, ఆ సంఖ్యాకాండం అంతా ఆ పేర్లని చదవలేక అల్లాడిపోతాం, ఆ ద్వితీయోపదేశకాండం మరలా మరలా చదివి ఎవడుంటుంది ఇవన్నీ. అలా కాదు కానీ ఒకరిని పంపిస్తే వాడు చెప్తాడు. పరలోక నరకానికి వెళ్లకుండా ఉండవలసిన దారి ఈ బైబిలే అంట. ఈ మాటలు వినాలా? వినుట వలన విశ్వాసం కలుగును, ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. వినాలంట. లాజర్ను పంపించమంటే లాజర్ను పంపించటం లేదు.